నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, 5 ఏళ్ల పాలనలో 50 ఏళ్లకు సరిపడ్డ అరాచకాలు చేశారు జగన్ గ్యాంగ్. ఇసుక, మద్యం, గ్రనైట్, ఎర్రచందనం, మత్తు పదార్థాల మాఫియాతో వైసీపీ నేతలు పంచభూతాల్ని చెరబట్టారు. జగన్ హయాంలో మంత్రులు, పెద్దల భూదందా అంతా ఇంతా కాదు. కూటమి ప్రభుత్వం వచ్చాక జగన్ గ్యాంగ్ అరాచకాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. తవ్విన కొద్దీ వైసీపీ బడా నేతల భూదందా బయటకు వస్తుంది. జగన్ సర్కార్ అడ్డగోలుగా తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు సరే, అంతే అడ్డగోలుగా మార్చిన అసైన్డ్ చుక్కల భూముల చట్టాల మాటేంటి? ఆ జీవోలు కొనసాగిస్తారా, రద్దు చేస్తారా, సవరిస్తారా? అసలేం జరగబోతుంది అనేదే ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్. జగన్ సర్కార్ ఆంధ్రప్రదేశ్ అసైన్మెంట్ చట్టం 1977ను సవరించింది. 20 ఏళ్లు పైబడిన అసైన్డ్ భూములకు శాశ్వత యాజమాన్య హక్కులు కల్పిస్తామని చట్ట సవరణ చేశారు. దీనిని అమలు చేసేందుకు గత ఏడాది డిసెంబర్ 19న జీవో 596 తీసుకొచ్చారు. దీని ప్రకారం 20 ఏళ్లు అసైన్మెంట్ దాటిన భూములను నిషేధ జాబితా నుంచి తొలగించి వాటిని రైతుల పేరిట రిజిస్ట్రేషన్ చేయాలి. అసైన్డ్ భూముల్లో 1.12 లక్షల ఎకరాల్లో చుక్కల భూములు కూడా కలిసి ఉన్నాయి. వీటితో పాటు 21 లక్షల ఎకరాలు అసైన్డ్ భూములు ఉన్నాయి. ఈ భూములపైన వైసీపీ నేతలు ముందే కన్నేశారు. జీవో వచ్చిందే తడువుగా పేద, దళిత, గిరిజన రైతుల నుంచి కారు చౌకగా భూములు కొట్టేశారు. జీవో 596 రాగానే శరవేగంగా 40,000 ఎకరాలు అసైన్డ్ భూములను 22A నుంచి తీసేయించి ఫ్రీహోల్డ్ పట్టాలు పొందారు. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా భూముల రిజిస్ట్రేషన్ కొనసాగించారంటే వారి వెనక ఉన్న పెద్దలెవరో అర్థమవుతుంది. నాటి సలహాదారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర నేతలు అసైన్డ్ భూములను చేజిక్కించుకున్నారు. కలెక్టర్లు, వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు చెప్పిన భూములను మాత్రమే 22A నుంచి తీసి ఫ్రీహోల్డ్ చేశారు. ఆ తర్వాత భూములను వైసీపీ నేతలు రిజిస్ట్రేషన్ చేయించుకుని భూ రికార్డులను ఆగమేఘాల మీద మార్చేశారు. జగన్ ప్రభుత్వం తెచ్చిన అసైన్డ్ చట్టం సవరణతో ఏ ఒక్క నిరుపేదకు మేలు జరగలేదు. కొత్త ప్రభుత్వం వచ్చిన తొలి వారంలోనూ ఫ్రీహోల్డ్ భూములు రిజిస్ట్రేషన్లు జరిగాయి. కానీ జూన్ 20 తర్వాత అవి ఆగిపోయాయి. కూటమి ప్రభుత్వం అడ్డగోలుగా అసైన్డ్ భూములు దక్కించుకున్న వారిని నిలువరించాలి. అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్కు సంబంధించి జీవో 596 అమలుపైన ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలంటున్నారు బాధితులు. వైసీపీ హయాంలో అసైన్డ్ భూములు, విలేజ్ సర్వీసెస్ ఇనాం భూములు, చుక్కల భూములు, షరతులున్న భూముల కింద కలిపి 13,59,804 ఎకరాలున్నాయి. ఇందులో 4,04,000 ఎకరాలను పరిశీలన చేపట్టింది కూటమి ప్రభుత్వం. 1,13,000 ఎకరాలు గత పాలకులు తప్పించారు. వైసీపీ నేతల ఆగడాలకు రెవెన్యూ అధికారులు వంతపాడారని ప్రభుత్వ పరిశీలనలో తేలింది. అనుభవదారులు లేకుంటే భూమిపైన మరొకరు ఉన్న రెవెన్యూ సిబ్బంది వాటి వివరాలు సేకరించి వైసీపీ నేతల పేరు మీద హక్కు కల్పించారు. గిఫ్ట్ డీడ్ రూపంలో ఇతరులకు బదిలీ అయినవి 10,292 ఎకరాలున్నాయి. నిబంధనలు అతిక్రమించి పార్టేషన్, జీపీఏ ఇతర పద్ధతుల్లో రిజిస్ట్రేషన్లు అయ్యాయి. మార్కెట్ రేటు కంటే సగం తగ్గించి బెదిరించి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. జగన్ హయాంలో జరిగిన భూ రిజిస్ట్రేషన్ అన్నింటిపైన విచారణ పూర్తి చేయాలని ప్రభుత్వం జిల్లా కలెక్టర్లను ఆదేశించింది. విలేజ్ సర్వీస్ ఇనాం భూముల కేటగిరీలో 1,38,000కు పైగా ఉన్న ఎకరాలను నిషేధిత జాబితా నుంచి తొలగించారు. 48,000 ఎకరాలకు సంబంధించి వివరాలను అధికారులు పరిశీలించారు. అందులో 281 ఎకరాలను నిబంధనలకు విరుద్ధంగా నిషిద్ధ జాబితా నుంచి తొలగించారని తేలింది. 1,90,000కు పైగా ఉన్న ఎకరాలను చుక్కల భూముల జాబితా నుంచి తొలగించారు. ఇందులో 31,000 ఎకరాలను పరిశీలించారు. 232 ఎకరాలను 22A నుంచి తప్పించారు. షరతులున్న పట్టాల విషయంలో 33,000 ఎకరాలను తప్పించారు. ఇందులో 25,000 ఎకరాలు పరిశీలించారు. 22 ఎకరాలు నిబంధనలకు విరుద్ధంగా రిజిస్ట్రేషన్ చేసినట్లు తేలింది. జగన్ హయాంలో జరిగిన భూదందాలపైన సమగ్ర విచారణ చేపడుతున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 100Kకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి మెటా న్యూస్కి మరిన్ని అపూర్వమైన విజయాలు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.